Hello everyone friends, Medical and Health Services Recruitment Board M H S R B nursing officer recruitment సంబంధించిన ప్రొవిజనల్ లిస్ట్ అయితే ఈరోజు రిలీజ్ చేసింది ఫ్రెండ్స్. సో ఇక ఉద్యోగాలకు సంబంధించిన కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ సిబిటి అనేది twenty third November two thousand twenty ఫోర్లో కండక్ట్ అయితే చేశారు ఫ్రెండ్స్. సో మొత్తం నలభై రెండు వేల రెండు వందల నలభై నాలుగు అభ్యర్థులు ఈ యొక్క ఉద్యోగాలకు అప్లై చేస్తే అందులో నలభై వేల నాలుగు వందల ఇరవై మూడు మంది అభ్యర్థులు ఎగ్జామ్కి అటెండ్ అయ్యారు ఫ్రెండ్స్. దీనికి సంబంధించిన ప్రిలిమినరీ కీ అనేది twenty sixth November two thousand twenty ఫోర్లో రిలీజ్ చేశారు. సో ప్రిలిమినరీ కీ రిలీజ్ అయ్యాక వచ్చిన ఆబ్జెక్షన్స్ ఆధారంగా నెక్స్ట్ టూ సెషన్స్లో కండక్ట్ చేసిన కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఆధారంగా నార్మలైజేషన్ మార్క్స్ యాడ్ చేసి ఫైనల్ కీ మరియు సిబిటి రిజల్ట్ అనేది fifth May two thousand twenty ఫైవ్లో రిలీజ్ చేశారు ఫ్రెండ్స్. సో ఈ యొక్క ప్రొవిజనల్ లిస్ట్లో అప్లికెంట్స్ యొక్క డీటెయిల్స్ మరియు సిబిటి మరియు వెయిటేజ్ మార్క్స్, కాంట్రాక్ట్ లేదా అవుట్సోర్సింగ్ విభాగంలో పనిచేసిన అభ్యర్థులు సర్వీస్ మార్క్స్ యాడ్ చేసి ప్రొవిజనల్ లిస్ట్ అనేది రిలీజ్ చేశారు ఫ్రెండ్స్. సో ఇందులో మిగిలిన డీటెయిల్స్ అనేవి యాడ్ చేయలేదు ఫ్రెండ్స్. ఆ యొక్క డీటెయిల్స్ అనేవి షార్ట్ లిస్ట్ మరియు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అప్పుడు యాడ్ చేస్తారని ఇక్కడ ఇచ్చారు ఫ్రెండ్స్. సో నెక్స్ట్ ఈ యొక్క ప్రొవిజనల్ లిస్ట్ సంబంధించి ఏవైనా ఆబ్జెక్షన్స్ ఉంటే కనుక twenty sixth August two thousand twenty five నుండి second September two thousand twenty five వరకు MHSRB వెబ్సైట్లో మీ యొక్క ఆబ్జెక్షన్స్ అనేవి మెన్షన్ చేయాలి ఫ్రెండ్స్. ఆబ్జెక్షన్స్ అనేవి ఒక సింగిల్ పీడిఎఫ్ రూపంలో అప్లోడ్ అయితే చేయాలి ఫ్రెండ్స్. MHSRB సంబంధించిన ఇంకా ఎలాంటి న్యూ అప్డేట్ ఉన్నా కూడా నా ఛానల్లో అప్డేట్ అయితే చేస్తా. నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.